మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను. శరణమయ్యప్ప స్వామియే స్వామియే. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కేవలం రాబోయే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికంటే ముందు జరగాల్సినటువంటి కార్యక్రమాలు, ప్రచార కార్యక్రమాల యొక్క ఈరోజు ఇన్విటేషన్స్తో సహా మిగతాన్ని కూడా మనం ప్రారంభించుకున్నాం. పదహారు తారీఖు నాడు అంకురార్పణతో మొదలవుతుంది.
పుట్టమట్టి తీసుకొచ్చి మంత్రోత్సవాల మధ్యన ధాన్యాలు వేసి, నవధాన్యాలు వేసి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. నాడు ఈ కార్యక్రమం మొదలవుతుంది. మహాసుదర్శనయ హోమం, మహాచండీ హోమం, యంత్ర విగ్రహ ప్రతిష్ట, మహాకుంభాభిషేకం, పద్దెనిమిది తారీఖు నాడు మొదటి పడి పూజ, పుష్పాభిషేకం. ఈ కార్యక్రమం యొక్క వివరాలు. దీనికి ముందుగానే మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. వైభవంగా దీక్షా బలంతో అయ్యప్ప స్వామి ఆలయాన్ని నిర్మించుకుని వచ్చే మాసంలో పద్దెనిమిదో తారీఖు వరకు నాడు విగ్రహావిష్కరణ చేస్తున్నటువంటి శుభ సందర్భంలో దానికి అనుసంధానంగా ఈరోజు ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ, గోడ ప్రతుల యొక్క ఆవిష్కరణ, ఫ్లెక్సీల యొక్క ఆవిష్కరణ సందర్భంలో, యాగశాల యొక్క పూజ సందర్భంలో ఇక్కడికి మన ఆహ్వానించినటువంటి ఈ ఆలయ నిర్మాణంలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి పెద్దలు శ్రీ కోల విఠల గారికి, ఈ ఆలయ విగ్రహ ప్రతిష్టాపనతో పాటు మిగతా కార్యక్రమాలను పర్యవేక్షించి పరిశీలించి ఈ కార్యక్రమంలో మనతో పాటు పాల్గొన్నటువంటి గౌరవనీయులు పూజ్యులు శ్రీ వెంకటేశ్వర శర్మ గారికి, స్థపతి గౌరవనీయులు మోతిలాల్ గారికి, ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, స్వాములకు, గురుస్వాములకు, మిగతా మిత్రులకు, ప్రెస్కు, మీడియాకు అందరికీ పేరు పేరున నా యొక్క వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది. భక్తులంతా కలిసి ఆలయ నిర్మాణం కోసం విరాళాలు సేకరించారు. విఠల్ శెట్టి గారితో పాటు గంగాధర్ గారు, గురుస్వామి గారు అందరూ వచ్చి ఎండోమెంట్ ద్వారా జరిగిన నిధులు సమకూర్చాలని చెప్తే పది లక్షల రూపాయలు విరాళంతో పాటు నలభై లక్షల రూపాయలు ఎండోమెంట్ ద్వారా ఇచ్చారు. కానీ కానీ ఆ నిధులు వాడుకోకుండా మాకు మేము సొంతంగానే నిర్మించుకుంటాం అని చెప్పి డబ్బుతో ఖర్చుతో నిమిత్తం లేకుండా పవిత్ర ఆలయాన్ని మేమే నిర్మించుకుంటామని చెప్పి అది టెండర్ అయిన తర్వాత కూడా మొత్తానికి అక్కడ కాకుండా సొంత డబ్బులతోటే ఈ ఆలయాన్ని గొప్పగా నిర్మించుకోవడం జరిగింది. ఇందులో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. ఆలయ నిర్మాణాలు అంటే మాటలతో అయ్యే పని కాదు. ఇది చాలా నిష్ఠ, పట్టుదల, చిత్తశుద్ధి ఉంటేనే కానీ ఆలయ నిర్మాణాలు కావు. కాబట్టి ఒక మంచి ఆలయాన్ని కోటగిరి మండల కేంద్రంలో నిర్మించుకోవడం సన్నివేశం, సందర్భం. దీన్ని మనం అందరం కూడా పవిత్ర దేవాలయంగా భావించి ఈ ఆలయ యొక్క పవిత్రతను కూడా అందరం కూడా కాపాడవలసిన అవసరం ఉంటుందని చెప్పేసి మనం చేసుకుంటూ, ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. బాన్సువాడలో మూడు కార్యక్రమాలు ఉన్నాయి, హైదరాబాద్లో రెండు కార్యక్రమాలు ఉన్నాయి.